తారను వెంబడించి వచ్చితిరి, గొల్లలు జ్ఞానులు ఉల్లసించిరి. తారను వెంబడించలు జ్ఞానులు ఉల్లసించిరి. వచ్చినాడు రక్షకుడు లోకానికి, మానవుల పాపాలు మోయటానికి. వచ్చినాడు రక్షకుడు లోకానికి, మానవుల పాపాలు మోయటానికి, మానవుల పాపాలు మోయటానికి. గంతులు వేసి నాట్యమాడదాం, యేసుని చూచి ఆనందించెదం. గంతులు వేసి నాట్యమాడదాం, యేసుని చూచి ఆనందించెదం. మరణ ఛాయలో ఉన్న వారికి నిత్య జీవము ఇవ్వటానికి, మరణ ఛాయలో ఉన్న వారికి నిత్య జీవము ఇవ్వటానికి వచ్చినాడు రక్షకుడు లోకానికి, పరలోకానికి చేర్చటానికి. వచ్చినాడు రక్షకుడు లోకానికి, పరలోకానికి చేర్చటానికి, పరలోకానికి చేర్చటానికి. గంతులు వేసి నాట్యమాడదాం, యేసుని చూచి ఆనందించెదం. గంతులు వేసి నాట్యమాడదాం, యేసుని చూచి ఆనందించెదం. యూదుల రాజు జన్మించే నేడు, ఈ జగమంతా సంబరమే చూడు. కన్య మరియ గర్భమునందు నా ప్రియ యేసు జన్మించినాడు. బెత్లెహేము పురములో రాజుల రాజు ఉదయించినాడు మన కొరకే నేడు. బెత్లెహేము పురములో రాజుల రాజు ఉదయించినాడు మన కొరకే నేడు. గంతులు వేసి నాట్యమాడదాం, యేసుని చూచి ఆనందించెదం. గంతులు వేసి నాట్యమాడదాం, యేసుని చూచి ఆనందించెదం. యూదుల రాజు జన్మించే నేడు, ఈ జగమంతా సంబరమే చూడు. కన్య మరియ గర్భమునందు నా ప్రియ యేసు జన్మించినాడు.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఓకే, నెక్స్ట్ స్కిట్తో నామకార్థమైన క్రైస్తవ్యం స్కిట్కి సీనియర్స్ బాయ్స్ రెడీగా ఉండండి.
జూనియర్ గర్ల్స్ ఆకాశపు వీధిలో చుక్కల పందిరిలో అనే పాటకి మీరు ముందుకి రావాలను. మరలా నేను ఒక నేమ్ తీస్తున్నాను,
అదే అదే అదిలాగా అదే అది.
గోపే నాగమణి గారు. అందరూ ఎలా అంటుంటే ఏంటి వెళ్ళిపోయారా, ఎలా అంటున్నారు ఏకంగా. ఓకే, ఇది వేరేలా అనుకోవద్దు. మన మధ్యనున్న పాస్టర్ గారిని, కాంతారావు గారిని సండే స్కూల్ తరపున మేము క్వశ్చన్ అడుగుతాం అన్నమాట.
ఋతు.
రండి అన్నయ్య, తెల్లారిపోతే వెళ్ళిపోండి. అన్న రండి అన్న. మామిడి సుజాత గారు, మామిడి సుజాత గారు.
Hello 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 hello.
నేను అడుగుతానులే, అందులో వద్దులే. కోటి రూపాయలు ప్రైజ్ ఇచ్చి క్వశ్చన్ అడిగినా చెప్పేసిలా ఉన్నారు కానీ చెప్పట్లే.
పల్లారం పద్యమా వెళ్ళిపోతున్నారు.
ఇందులో స్లిప్లు అయిపోతున్నా కానీ ఎవరు రావట్లేదండి ముందుకి. గిఫ్ట్ వద్దా? తాడేపల్లి వెన్నెల. ఓకే, నేనే మీలో ఒకరిని పిలుస్తాను, వస్తారా మీరు ముందుకి? మేము అట్లానే చేస్తాం, నేను పిలుస్తాను. ఓకే, మన సంఘ పెద్దలు ఒకరిని నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, వాళ్ళు ఆన్సర్ చేయాలి. బేతాళ రాణిగారు ముందుకు రావాలి. బేతాళ నానిగారు ముందుకు రావాలి. ఇక్కడికి రావాలి.
అక్కడ రాకూడదు, అక్కడికి వెళ్ళండి ఒక క్వశ్చన్ చెప్పి.
నానిగారు తప్పించుకుని వెళ్ళిపోతున్నారు. నత్త మధు గారు, దేవుడు ఉన్నాడు ఇక్కడ, రండి.
ప్రశ్న ఏంటి?
పాస్టర్ రాలే, మనం ఎక్కడ వెళ్తాం?
పాస్టర్ గారు సిఆర్ గారు,
చూసారా, మీ ఇద్దరిని చూసుకుని వాళ్ళు ఇన్స్పైర్ అవుతున్నారు. మాకు తెలియదు.
సిఆర్ గారు పాస్టర్ గారు చెప్తలేదు.
ఇది మానేమంటారు ఇక్కడితో? గిఫ్ట్స్ మేము తీసేసుకుంటాం, అందరికీ పంచం, నేను తీసుకుంటా. ఇక్కడితో క్లోజ్ చేసేయమంటారా? టైం వేస్ట్ అవుతుంది.
చెప్పు.
ఓకే, ఆకాశపు వీధిలో చుక్కల అంచుల్లో తర్వాత నామకార్థమైన క్రైస్తవ స్కిట్తో రెడీగా ఉండండి. ఈ క్వశ్చన్స్ మరలా నేను రేపు అడుగుతాను, ఓకేనా? కానీ ఎవరు కూడా వెళ్ళిపోద్దు, చివరిన అసలైన స్కిట్ ఉంది, అది చూసి వెళ్ళండి. అండర్స్టాండ్?
తీసుకొని రమ్మంటున్నాడు పడుకో.
అదే.
ఇది కొట్టే, ఇది కొట్టే.
ఆకాశపు అందిట్లో చుక్కల పందిరేసి మెరిసింది ఓ దివ్య తార, మెరిసింది ఓ దివ్య తార. తూర్పు దిక్కుల్లో గొంతెత్తి చాటింది ఆ యేసు రక్షకుని జాడ, ఆ యేసు రక్షకుని జాడ.
ఆకాశపు అందిట్లో చుక్కల పందిరేసి మెరిసింది ఓ దివ్య తార, మెరిసింది ఓ దివ్య తార. తూర్పు దిక్కుల్లో గొంతెత్తి చాటింది ఆ యేసు రక్షకుని జాడ, ఆ యేసు రక్షకుని జాడ. సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు, సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు, యేసు ఉంటే చాలు సందడులు. ఆకాశపు అందిట్లో చుక్కల పందిరేసి మెరిసింది ఓ దివ్య తార, మెరిసింది ఓ దివ్య తార. తూర్పు దిక్కుల్లో గొంతెత్తి చాటింది ఆ యేసు రక్షకుని జాడ, ఆ యేసు రక్షకుని జాడ. గొల్లలందరూ పూజింపవచ్చిన మంచి కాపరి, దూతలందరూ స్తుతించవచ్చిన గొప్ప గొప్ప దేవుడు.
ఆ గొల్లలందరూ పూజింపవచ్చిన మంచి కాపరి, దూతలందరూ స్తుతించవచ్చిన గొప్ప గొప్ప దేవుడు.
నీకు నాకు నెమ్మదిచ్చు నమ్మదగిన దేవుడు, తప్పులెంచక ప్రేమ పంచునాథుడు.
నీకు నాకు నెమ్మదిచ్చు నమ్మదగిన దేవుడు, తప్పులెంచక ప్రేమ పంచునాథుడు.
సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు, సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు, యేసు ఉంటే చాలు సందడులు. ఆకాశపు అందిట్లో చుక్కల పందిరేసి మెరిసింది ఓ దివ్య తార, మెరిసింది ఓ దివ్య తార. తూర్పు దిక్కుల్లో గొంతెత్తి చాటింది ఆ యేసు రక్షకుని జాడ, ఆ యేసు రక్షకుని జాడ.
మరియ పుత్రుడు తండ్రి ప్రియ కుమారుడు మన యేసు దేవుడు. పేదవాడిగా పశుల పాకలో మనకై పుట్టినాడు.
మరియ పుత్రుడు తండ్రి ప్రియ కుమారుడు మన యేసు దేవుడు. పేదవాడిగా పశుల పాకలో మనకై పుట్టినాడు.
నేనే మార్గము సత్యము జీవమన్నాడు, ఆ మార్గమే మనకు నిత్య జీవమన్నాడు.
నేనే మార్గము సత్యము జీవమన్నాడు, ఆ మార్గమే మనకు నిత్య జీవమన్నాడు.
సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు. సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు. యేసు ఉంటే చాలు సందడులు.
ఆకాశపు అందిట్లో చుక్కల పందిరేసి మెరిసింది ఓ దివ్య తార, మెరిసింది ఓ దివ్య తార. తూర్పు దిక్కుల్లో గొంతెత్తి చాటింది ఆ యేసు రక్షకుని జాడ, ఆ యేసు రక్షకుని జాడ.
ఆకాశపు అందిట్లో చుక్కల పందిరేసి మెరిసింది ఓ దివ్య తార, మెరిసింది ఓ దివ్య తార. తూర్పు దిక్కుల్లో గొంతెత్తి చాటింది ఆ యేసు రక్షకుని జాడ, ఆ యేసు రక్షకుని జాడ. సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు. సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు. యేసు ఉంటే చాలు సందడులు.
గట్టిగా చప్పట్లు కొట్టండి, ఇంకా గట్టిగా. నామకార్థమైన క్రైస్తవ్యం స్కిట్ వేయడానికి వస్తున్నారు సీనియర్స్ బాయ్స్.
చెప్పట్లు.
నామకార్థమైన క్రైస్తవం తర్వాత Christmas అంటే ఏంటి అనే స్కిట్తో రెడీగా ఉండండి. తర్వాత చుక్కా పుట్టిందనే సాంగ్తో బాయ్స్ రెడీగా ఉండండి.
అక్క ఈ మైక్ తీసుకున్నా, మైక్ అక్క.
పాస్టర్ గారు వచ్చే టైం అయింది. అసలు ఈరోజు గుడ్ ఫ్రైడే. పాస్టర్ గారు వచ్చే లోపల church అంతా క్లీన్ చేయాలి. వందనాలన్నా.
ఇప్పుడు నువ్వా? నేను పాస్టర్ గారు అనుకుని వినయంగా వచ్చాను. సర్లే కానీ లైట్లు ఫ్యాన్లు అన్నీ వేస్తావా?
వేసానన్నా.
మైకు ఫూఫు ఊదావా?
ఊరింటికి ఊదాల. ఉఫ్ ఉఫ్.
రే ఎక్స్ట్రాలా మైకు నువ్వు ఫూఫు ఊదమంటే కాదు, చెక్ చేయమని అర్థం.
చెక్ చేశానన్నా.
రీ ఫ్యాన్ ఎందుకు తిరగడం లేదురా?
అది పని చేయట్లేదన్నా.
అది నేను కింద కూర్చున్నదంత ఉంది, ఎందుకు పనిచేయడం లేదు అది?
అది పని చేయట్లేదన్నా.
ఏంటి పనిచేయడం లేదా? మొన్నే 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 10 సంవత్సరాల క్రితం ఫ్యాన్లన్నీ పెట్టించాను, పనిచేయడం లేదంట.
ఏంటి మొన్నేనా?
ఇప్పుడు సార్ ఎలా రా నువ్వు?
చెప్పన్నా.
ఆ ఫ్యాన్ మీద ఏం పేరు ఉందిరా? దాని మీద ఏముందిరా?
పేరుందన్నా.
పేరు చదువు
బొంగు సూర్యారావు.
మొత్తం. అరే ఫుల్ పేరు చదువు.
బొంగు సూర్యారావు.
రే మొత్తం పేరంతా చదువురా.
బొంగు సూర్యారావు.
రే నేను చదువుతాను చూడు. దాతా బొంగు సూర్యారావు, అది కట్ట పేరు. ఇప్పుడు నువ్వు చదువు.
బొంగు సూర్యారావు.
రే కాదురా, మళ్ళీ చదువు.
బొంగు సూర్యారావు.
నీకు అర్థమైనట్లేదు కానీ ఇంకోటి చూపిస్తుందా.
మైక్ దగ్గరికి.
ఆ సౌండ్ బాక్స్ మీద పేరేముంది?
బొంగు సూర్యారావు.
రే మొత్తం మొత్తం అంతా చదువురా పేరు.
బొంగు సూర్యారావు.
రే నువ్వు ఇంకా చిన్నపిల్లడివి, నీకు ఏం అర్థం అవ్వో, మొత్తం పేరు అంతా చదువు.
బొంగు సూర్యారావు.
నేను చదువుతాను, అప్పుడు నువ్వు తవ చదువు. దాత బొంగు సూర్యారావు. ఇప్పుడు నువ్వు చదువు.
బొంగు సూర్యారావు.
రే నీకు అర్థమవుతలేదురా, నేను చదువుతాను చూడు. దాత బొంగు సూర్యారావు, అది కట్ట పేరు. ఇప్పుడు నువ్వు చదువు.
బొంగు సూర్యారావు.
రే నీకు అర్థమైనట్లేదు కానీ ఇంకోటి చూపిస్తుందా. కూర్చో. ఆ కుర్చీ మీద ఏం పేరు ఉందో చదువు.
ఇప్పుడు కానీ సరిగ్గా చెప్పకపోతే కొడతాడేమో. దాత బొంగు సూర్యారావు.
అది ఇప్పుడు నీకు అర్థమైంది. దయలు కూర్చోవచ్చు.
అప్పరావున దూబే అంటారా? వందనాలండి.
వందనాలండి.
ఇవాళ church అంతా నేనే క్లీన్ చేశానండి, చాలా కష్టపడ్డానండి.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ఓకే.
ఏంటి ఈయన క్లీన్ చేశారా? నేను కదా క్లీన్ చేసింది.
ప్రారంభ ప్రార్థనతో ప్రార్థన ప్రారంభించుకుందాం. నా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మాకు తోడుగా ఉండి ప్రారంభం కానించి ముగింపు వరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఆమేన్. అందరూ శిలువ ధ్యానం చేద్దాం. అందరూ ఆయన వైపే చూద్దాం. ఆయన మన పాపముల గురించి మరణించాడు.
అవును, ఆయన నా పాపముల కొరకు మరణించాడు.
ఆయన మన స్థానంలో ఉన్న
అవును, ఆయన నా స్థానంలో నడిపించాడు.
మౌనంగా మౌనంగా ఉండి ప్రార్థన చేద్దాం.
మౌనంగా.
సరే, ఇప్పుడు ప్రార్థన చేయడానికి ఎవరికి ఇద్దాం? సూర్యారావు గారికి ఇద్దాం. బాబోయ్, సూర్యారావు అంటే గొడవ అయిద్దేమో. మన మధ్యనున్న దాత బొంగు సూర్యారావు గారు ప్రార్థన చేయండి. దాత బొంగు సూర్యారావు గారు ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాం.
అన్నా, అన్నా, మిమ్మల్ని ప్రార్థన చేయండి అన్నా. అన్నా, మిమ్మల్ని నిద్రపోయాడేమో.
నిద్రపోయాను అనుకున్నారా? సిలువ ధ్యానం 30 years experience, ఆ మాత్రం సిలువ ధ్యానం ఉండొద్దు.
త్వరగా చేయండి,
చేస్తాను పాస్టర్ గారు, అంత కంగారేంటి?
త్వరగా చేయండి. బాప్తిస కార్యక్రమం ఉంది కదా.
ఆ భారతదేశం కార్యక్రమం తర్వాత చేసుకుంటారు గారు, ఆగండి.
అది భారతదేశ కార్యక్రమం కాదండి, బాప్తిస కార్యక్రమం.
అది ఏదో ఒక దేశమే కదండి, ఆగండి చేద్దాం.
త్వరగా చేయండి.
చేస్తాను. అమ్మ అందరూ కొలు మూసుకోండి. అమ్మ సంఘాంతా కొలు మూసుకోండి అండి. సుబ్బారావు గారండి కొలు మూసుకోండి. పాస్టర్ గారిని కొలు మూసుకోండి. ప్రార్థన చేస్తున్న కొళ్ళు మూసుకోండి అండి. పరలోకముందున్న తండ్రి, నీకు వందనములు. పాస్టర్ గారికి వందనములు, సంఘానికి వందనములు, ముఖ్యంగా సుబ్బారావు గారికి నా వందనములు. అయ్యా, ఈరోజు ప్రభా నేను ఒక వినపం కోరుతున్నాను ప్రభా. అది ముఖ్యంగా మా పాస్టర్ గారి కొరకు ప్రభా. మా పాస్టర్ గారికి మార్చేయండి ప్రభా, ఆయనకి మారు మనసు దయచేయండి ప్రభా. ప్రతిరోజు ప్రార్థనకి రమ్మంటున్నారు ప్రభా, ప్రతిరోజు ఎలా వస్తాం ప్రభా. అయ్యా, మీరు మా పాస్టర్ గారికి మారు మనసు దయచేయండి ప్రభువా. అయ్యా, మళ్ళీ మళ్ళీ ఒకటి ప్రభువా, ఆది కాండంలో ఆదాము ఉన్నాడు, యోహాను ప్రకటన గ్రంథంలో యోహాను ఉన్నాడు, మత్తయి సువార్తలో నీవు ఉన్నావు ప్రభువా. అవును ప్రభువా, నీవు మత్తయి సువార్తలో ఉన్నావు ప్రభువా. నీవు చెప్పిన 7 మాటలు బట్టి నీకు వందనాలు ప్రభువా.
ఏడు మాటలు ఏడు.
ప్రభువా, మా పాస్టర్ గారికి మారు మనసు దయచేయండి ప్రభువా. సుబ్బారావు గారు మిగిలిన సంఘస్థులందరూ ప్రార్థనకు వస్తున్నారు కానీ ప్రయోజనం ఏమీ లేదు ప్రభువా.
ప్రార్థనకు వస్తున్నారు కానీ ప్రయోజనం ఏం లేదు ప్రభువా. మా పాస్టర్ గారికి మారు మనసు దయచేయండి ప్రభువా. అయ్యా రోజు ప్రార్థనకు రమ్మంటున్నారు ప్రభువా, రోజు టార్చర్ పడుతున్నారు ప్రభువా. ఆ బిడ్డకి మా పాస్టర్ గారిని మార్చేయండి ప్రభువా, మా పాస్టర్ గారికి మారు మనసు దయచేయండి ప్రభువా. అలాగే ప్రభువా, చివరగా నాది ఒక్క విన్నపం ప్రభువా, సంఘం నుండి నేను 2000 ఇచ్చాను ప్రభువా. అయ్యా 2000 సంఘంలో ఎవ్వరు ఇవ్వలేదు ప్రభువా, అంత నేనే 2000 ఇచ్చాను ప్రభువా.
అమ్మా అందరూ లేవండి, బాప్తీస కార్యక్రమం ఉంది కదా.
అలాగే ప్రభువా మా పాస్టర్ గారికి మారు మనసు దయచేయండి ప్రభువా. అలాగే ప్రభువా రేపు శనివారం ప్రభువా, తర్వాత ఆదివారం ప్రభువా, మళ్ళీ ప్రార్థనకి రమ్మంటారు ప్రభువా. చాలా టార్చర్ పడుతున్నారు. అలాగే ఆదివారం జరిగే భోజనాల కార్యక్రమంలో నీవు మా తోడుండండి ప్రభువా ఏసయ్యా. అలాగే ప్రభువా భోజనాల కార్యక్రమాల్లో నాకు గూడు ముడుసు వచ్చేలాగా దయచేయండి ప్రభువా. ఎందుకంటే ప్రభువా నేను 2000 వేసాను ప్రభువా, సంఘంలో ఎవ్వరు ఇవ్వలేదు ప్రభువా. మీరు నాకు అది ఎలాగైనా వచ్చేలా సహాయం చేయండి ప్రభువా. అలాగే ప్రభువా మరి ముఖ్యంగా మా పాస్టర్ గారికి మారు మనసు దయచేయండి ప్రభువా. ప్రతిరోజు ప్రార్థనకు రమ్మంటున్నారు ప్రభువా, నువ్వు పైనుంచి అంతా చూస్తావు కదా ప్రభువా. అయ్యా మా పాస్టర్ గారికి మారు మనసు దయచేయమంటూ నీకు కొద్దిసేపు ప్రార్థన ఏసే పరిశుద్ధంలో, నేను ఎందుకు ఏసే పరిశుద్ధనామలు అంటాను? మొన్న సుబ్బారావు గారు కూడా ప్రార్థన చేస్తూ ఏసే పరిశుద్ధనామలు అన్నాడు. నాది 30 years experience, నేను ఎందుకు అలాగ అనాలి? మరియమ్మ నామంలో అడుగుతున్నా ప్రభువా, ఆమేన్.
ఏంటండి ఇప్పుడు ఏదో నామం అన్నారు?
మరియమ్మ నామం అండి.
మరి అమ్మ నామం ఏంటండి?
30 years experience కదండి,
30 years experience అయితే యేసునామంనే మార్చేయాలా? సరే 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 కూర్చోండి.
మర్చేయాలండి.
ఎల్లుండి ఈస్టర్ కాబట్టి రేపు పొద్దున ప్రతి ఒక్కరూ పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం ఉండండి.
అలాగే పాస్టర్ గారండి వందనాలు.
వందనాలండి.
అవునన్నా.
తర్వాతి రోజు.
అన్నా అన్నా ఆకలిస్తుంది అన్న, ఎప్పుడూ ఉపవాసం ఉండలేదన్న, ఇదే ఫస్ట్ టైం అన్న.
రే పాస్టర్ గారు ఏం చెప్పారా ఇవాళ?
పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టొద్దన్నారన్న.
అవును కదరా, 30 years experience రా, అలా తాకూడదురా, కూర్చో.
సరే అన్న. అన్న ఏంటన్నా ఇది?
అన్నా ఏంటనేది?
అట్టుపళ్ళు రా తినండి.
పాస్టర్ గారు ఏమి తినొద్దన్నారు కదన్నా.
రే పాస్టర్ గారు ఏం చెప్పారు? పచ్చి మంచినీళ్ళు తాగొద్దన్నారు.
పచ్చి
పచ్చి మంచినీళ్ళే కదా తాగొద్దన్నారు, అట్టుపళ్ళు తినొద్దన్నా, తినొద్దన్నారు కదా.
అవునన్నా, అవునన్నా. కానీ
తినవద్దన్న అట్టుపళ్ళే కదా పచ్చి మంచినీళ్ళే కదా తాగొద్దన్నారు, అట్టుపళ్ళు తినొద్దన్నారా?
అవునన్నా. లేదన్నా, లేదన్నా.
తినమనలేదు కదా, తినండి.
ఈ కూరగాయలు కోసి కోసి చిరాకు.